అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. Praise the lord. మరొక నూతన దినము దేవుని మహాకృపను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో చేరి ఉన్నాం. దేవునికి స్తోత్రం. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్.
మరి నిన్నటి దినమున మనము ధ్యానించుకున్నాం ఏ విధంగా దేవుడు రాహబును రాహబు కుటుంబాన్ని ఇశ్రాయేలీయుల మధ్యలో నివసింపజేసినాడో. సో దేవుని కృపలో దేవుని ఆశ్రయించిన ప్రతి బిడ్డను దేవుడు పక్షపాతం లేకుండా చూసుకుంటాడు. మరి మనందరికీ కూడా సమానమైన అవకాశాలు ఇస్తాడు. ఎంత నీచపు స్థితిలో నుండి మనం వచ్చినా మనల్ని ఆదరించి ఆశీర్వదించి పరిశుద్ధపరుస్తాడు. సో అటువంటి స్థితిని రాహబు రాహబు కుటుంబం పొందుకున్నారు. మనము కూడా పాపములో నుండి వచ్చిన వాళ్ళమే, అన్యజనుల్లో నుండి వచ్చిన వాళ్ళమే. దేవుడు ఇశ్రాయేలీలతో సమానంగా మనల్ని చూస్తున్నాడు. తన కుమారునితో సమానంగా మనల్ని ఎదిగించాలని ఆయన మన అందరి ఎడల ఆలోచన కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. రాహాబను వేశ్య యెరికోను వేగి చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమెకు కలిగిన వారిని అందరినీ బ్రతుకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలీయుల మధ్యలో ఇశ్రాయేలీ ఇశ్రాయేలీయుల మధ్య నివసించుచున్నది. ఇరవై ఆరో వచనం. ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము చేయించి వారికీలాగు ఆజ్ఞాపించెను, ఎవడు యెరికో పట్టణమును కట్టించ పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును. వాడు దాని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును, దాని తలుపులను నిలువనెత్తగా వాని కనిష్ట కుమారుడు చచ్చును. యెరికో పట్టణము మరి మనుషులను పాపములో నడిపించిన పట్టణము, దేవుని నుండి పాపం వైపుకు ఆకర్షించే పట్టణము అని నిన్నటి దినమున ప్రభువు నీ పొరుగువాడెవడు అనేటువంటి ఉపమానమును బోధించుట ద్వారా మనం తెలుసుకున్నాం. యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళడము అంటే ఒక మంచి జీవితము, పవిత్రమైన జీవితము అపవిత్రము కావడానికి కారణము యెరికో పట్టణం. యెరికో పట్టణంలో ఉన్న పాపమును బట్టి యెరికో పట్టణము శపించబడుతుంది. మరి యెరికో పట్టణమును ఎవరైతే కట్టించబూనుకుంటారో, ఎవరైతే దాని తలుపులు నిలబెట్టాలని ఆలోచన చేసి ప్రయత్నం చేస్తారో మరి వారి కుమారులు మరణానికి అప్పగించబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగానే మరి అంటే మనం ఆలోచన కలిగి ఉండాలి. అది అగ్ని చేత కాల్చబడింది, మళ్ళా దాన్ని నిర్మించాలి అని ఎవడు కూడా ఆలోచన చేయడానికి వీల్లేదు.
మరి దేవుని యొక్క సేవకుడు, ప్రజలందరికీ నాయకుడైనటువంటి యెహోషువ సెలవిచ్చిన మాట మనం మొదటి రాజుల గ్రంథము పదహారవ అధ్యాయంలో నెరవేరడం చూస్తాం. ఈ మాటను జ్ఞాపకం ఉంచుకోకుండా ఈ మాటను జ్ఞాపకం ఉంచుకోకుండా ఆ రాజుల గ్రంథము రాజుల మొదటి రాజుల గ్రంథంలో ఒక్క నిమిషం, మొదటి రాజుల గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఈ మాటను గుర్తుపెట్టుకోకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళా పట్టణాన్ని కట్టించాలని పూనుకుంటారు. పూనుకున్నప్పుడు జరిగినటువంటి సంఘటన ఇది. మొదటి రాజుల గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై నాలుగో అధ్యాయము.
ముప్పై నాలుగు.
ఆహాబు కాలములో సంఘటన జరిగింటుంది. ఓపెన్ చేస్తాం. రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము పదహారో అధ్యాయము. ఇది ఆహాబు కాలము. ఆహాబు దినములలో, అతని దినములో అన్నప్పుడు ఆహాబు దినములో ముప్పై నాలుగో వచనం, బేతేలీయుడైన హీయేలు యెరికో పట్టణమును కట్టించెను. అతడు దాని పునాది వేయగా అబీరాము అని అను అతని జ్యేష్ఠపుత్రుడు చనిపోయెను. దాని గౌనులనెత్తగా సెగూబు అను అతని కనిష్ట పుత్రుడు చనిపోయెను. ఇది నూను కుమారుడైన యెహోషువ ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున సంభవించెను. మరి ఇశ్రాయేలీయులందరి చేత శపథము చేయించి యెహోషువ ఈ ఆజ్ఞ ఇచ్చినాడు, ఎవడు కూడా యెరికో పట్టణాన్ని తిరిగి నిర్మించకూడదు. ఎవడైతే నిర్మించ పూనుకుంటాడో పునాది వేసినప్పుడు వాని జ్యేష్ఠ కుమారుడు, దాని తలుపు నిలబెట్టినప్పుడు వాని కనిష్ట కుమారుడు చనిపోవును అని.
మరి ఆ మాట యెహోవా మాట అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా సందర్భాల్లో దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. మాట్లాడిన ప్రతి మాటను చాలా సీరియస్గా తీసుకోవాలా మనము. అంటే నిర్లక్ష్యము అనేది కలిగి ఉండొద్దు. మరి ఈ మాట ప్రకటించబడినా కూడా హీలు హీయేలు అనే అతను యెరికో పట్టణాన్ని కట్టించి తన కుమారులిద్దరినీ కోల్పోయినాడు. చాలా జాగ్రత్తగా ఉండాలా దేవుని వాక్యం విషయంలో. మరి ఆ పట్టణము అట్లనే పాడైపోయిన స్థితిలో ఉండాలా, దాన్ని ఎవరు కట్టించకూడదు అని మరి అక్కడ యెహోషువ సెలవిచ్చినట్లుగా అది దేవుని ప్రణాళిక అయినట్లుగా మనం చూడొచ్చు. కట్టించబడకూడదు, చాలా విషయాలు ఆశీర్వదించబడకూడదు, పాడైపోయిన స్థితిలోనే అవి ఉండాలి. అగ్నిచేత కాల్చబడిన తర్వాత మళ్ళీ అవి తిరిగి జీవం పొందుకోకూడదు. అట్లే పాపం, మన జీవితంలో ఉన్న పాపము కాల్చబడుతూనే ఉండాలా, అది పాడైపోయిన స్థితిలోనే ఉండాలా. మన జీవితంలో పాపమునకు ప్రేరేపించే ప్రతిదీ నిర్వీర్యం అయిపోవాలి. సో అటువంటి మంచి స్థితిని దేవుడు మనలో కూడా కోరుకుంటున్నాడు. అభ్యంతరములు రాక మానవు, కానీ ఎవరి వలన అభ్యంతరములు వచ్చునో వారికి శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో దేవుని కృపలో దేవుడు నిషేధించిన వాటిని మనం నిర్మించాలని అనుకోకూడదు. మరి ఇటువంటి పరిస్థితే కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే ఇస్కరియోతు యూదా ప్రభువును వెండి నాణాలకు అమ్మేస్తాడు. ఆ వాక్యాలు చూసుకుందాం ఒకసారి. ఇదే వచనము కొత్త నిబంధనలో ఎట్లా నెరవేరుతుందని చూస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణెములు తీసుకొని, ఇవి రక్త క్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయదగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి.
అందువలన నేటి వరకు ఆ పొలపు ఆ పొలము రక్తపు పొలము అనబడుచున్నది. అప్పుడు విలువ కట్టబడిన వాని అనగా ఇశ్రాయేలీయులలో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన ముప్పది వెండి నాణెం. సో ఆ పొలం పేరు ఏం పేరు? రక్తపు పొలము. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము చిందించబడుటకు అది సంపా సంపాదించిన డబ్బులలో నుండి కొనబడినది. ఇంకా మనం చూస్తే అపోస్తుల కార్యంలోకి వచ్చేసరికి అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఈ యూద యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలకిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారికి అందరికీ తెలియవచ్చెను. కనుక వారి భాషలో ఆ పొలము అకెల్దమ అనబడి ఉన్నది. దానికి రక్తభూమి అని అర్థం. ఇందుకు ప్రమాణముగా ఇరవై వచనం, అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడునూ కాపురముండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథములో రాయబడి ఉన్నది. అంటే ఒక స్థలము పాడైపోయిన స్థితిలోనే ఉండాలి, అందులో ఎవరు కూడా కాపురం ఉండకూడదు అని కొత్త నిబంధనలోకి వచ్చేసరికి యూదా డబ్బుల కొరకు చేసిన పాపమును బట్టి కొనబడిన స్థలము గురించి రాయబడింది. దేని కొరకు యూదా ప్రభు నమ్మేసినాడు? డబ్బుల కొరకే కదా. వాడు కూడా పొలం కొనాలనుకున్నాడంట. అంటే పాడైపోయిన స్థితి. ఈరోజు కొత్త నిబంధనలో క్రైస్తవులను పాడు చేసే స్థితి, అది పాడైపోయి ఉండాలా, అది బాగుపడకూడదు, మరి అది తిరిగి నిర్మించబడకూడదు అని దేన్ని కోరుకుంటున్నారు? పాత నిబంధనలో యెహోషువ కాలంలో అక్కడ ఉన్నటువంటి యెరికో పట్టణం కాల్చబడింది. దానిలో ఉన్న విలువైన పాత్రలన్నీ కూడా దేవుని ధనాగారంలోకి చేర్చబడింది. ఇక్కడ మనం చూస్తే ఆ డబ్బులు యూదా అంటే భౌతికంగా ఒక స్థలము శపింపబడ్డము అనేది మనము కొత్త నిబంధనలో అంటే యూదా కాలంలో చూస్తున్నాం. యూదా డబ్బులకు ఆశపడి ప్రభువును అమ్మేసినాడు కదా. అట్లే ఈరోజు అంటే ప్రస్తుత పరిచర్యలో చూస్తే చాలా మంది డబ్బులకు ఆశపడి, అవునా, అవినీతిని జరిగిస్తున్నాం, అక్రమాన్ని జరిగిస్తున్నాం.
మరి యూదా స్థానంలో పన్నెండవ అపోస్తులునిగా దేవుడు పౌలును ఎన్నుకున్నాడు. అతని ఉద్యోగము ఇంకొకడు తీసుకొనుగును గాక అని చదువుకున్నాం ఇందాక. ఆ ఉద్యోగము దేవుడు ఎవరికి ఇచ్చినాడు? అపోస్తులుడైన పౌలును దేవుడు ఎన్నుకున్నాడు. మరి అందుకే కదా పౌలు పరిచర్యలో డబ్బుల ప్రస్తావన ఉండకూడదు, కానుకలు తీసుకోకూడదు సేవకుడు. ఎంత కనెక్షన్ ఉంది చూడండి. అంటే చాలాసార్లు ఇదే టాపిక్ ఎందుకు అనే ఆలోచన చాలా మందికి ఉంటది. కానీ ఆలోచన చేయాలి. ఒక స్థలము శపింపబడింది, యెరికో పట్టణం శపింపబడింది. అటువంటి స్థలము మరి ప్రభు అయిన యేసుక్రీస్తు కాలంలోకి వచ్చేసరికి ఏది శపింపబడిందంటే రక్తభూమి, అకెల్దామా. ఎందుకు శపింపబడింది ఆ భూమి? యూదా అవినీతి, యూదాకు డబ్బుల మీద ఉన్న ఆశ, ధనాపేక్ష. సో దాని వలన ఆ భూమి రక్త భూమి అని పిలువబడుతుంది. ఎవరి రక్తం చిందించబడింది దాని వలన? మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం. సో అందుకే అంటే ఆ స్థానంలో ఆ ఆ స్థలము పాడైపోను గాక, ఆ స్థలంలో ఎవరు కాపురం ఉండకుందురు గాక, అతని ఉద్యోగం ఇంకొకడు తీసుకొనును గాక. మరి ఒక స్థలము భౌతికంగా శపింపబడింది, ఆ ఉద్యోగం ఎవరు తీసుకున్నారు? పౌలు. పౌలు ఏం చెప్తాడు? ఎట్టి పరిస్థితుల్లో ప్రభువును మళ్ళా అమ్మొద్దండి, అవినీతికి పాల్పడొద్దండి, ధనాపేక్ష కలిగి ఉండొద్దండి అని చెప్తాడు. సో కొత్త నిబంధనలో మరి ఇప్పుడు ప్రస్తుత పరిచర్యలో పాడైపోయిన స్థితిలో ఏది ఉండాలంటే డబ్బులు తీసుకునే ప్రతి పరిచర్య పాడైపోవాలి, అవినీతి అక్రమము జరగకూడదు, డబ్బుల కొరకు మళ్ళా ప్రభువును అమ్మేయకూడదు. అందుకే అపోస్తులుడైన పౌలు పదే పదే ఆ విషయాన్ని చెప్తూ వస్తాడు. దేవునికి స్తోత్రం. మరి అటువంటి పరిచర్యను మనం ఆశీర్వదించకూడదు. ఖచ్చితంగా మనం గుర్తించుకోవాలా, భౌతికంగా ఎవరు చనిపోరు, ఇప్పుడు భౌతికంగా చనిపోరు, కానీ ఆత్మీయంగా అనేకులు చంపబడుతున్నారు కదా. ఆ పరిచర్యను కానుకల కొరకు లేదంటే డబ్బుల కొరకు ధనాపేక్షతో కూడిన పరిచర్యను మనం ఆశీర్వదించకూడదు. ఎందుకంటే దానివల్ల అనేకమైనటువంటి మరి క్రైస్తవులు పాడైపోతున్నారు. కాబట్టి డబ్బులు తీసుకునేటువంటి పరిచర్య పాడైపోవాలా, అది తిరిగి నిర్మించబడకూడదు. దేవునికి స్తోత్రం. దానివలన మరి క్రైస్తవులు ఆత్మలో మంచి పునరుత్థాన క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉండాలి. పరిశుద్ధమైన పరిచర్య, డబ్బుల ప్రస్తావన లేకుండా, డబ్బుల కోసం కాకుండా, ధనాపేక్ష లేకుండా పరిచర్య జరగాలి. దేవునికి స్తోత్రం.
దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. కనెక్షన్స్ ఎట్లా ఉంటాయి అనేది అంటే దేవుని వాక్యములో కనెక్షన్స్ మనం ఆలోచించకపోతే అవి ఎట్లా ఉపయోగి అవి ఎట్లా మనము అన్వయించుకోవాలా ప్రస్తుతానికి అనేది కూడా ఆలోచన చేయాలి. ఒక స్థలము శపింపబడింది, యెరికో పట్టణం. కొత్త నిబంధనలు ఎక్కడ శపింపబడింది అంటే మళ్ళా చెప్తున్నా, యూదా ప్రభువును అమ్మేసి సంపాదించిన వెండి నాణ్యాలతో కొనబడిన పొలము శపించబడింది. కీర్తనల గ్రంథంలోనే రాయబడింది అది. దాంట్లో ఎవరు కాపురం ఉండకుందురు గాక అని. అందుకే అంటే ఆ డబ్బులో యేసుక్రీస్తును అమ్మేయడానికి సంపాదించిన డబ్బులతో కొనబడిన పొలములో ఎవరు కాపురం ఉండకుందురు గాక, అది పాడైపోయిన స్థితిలోనే ఉండును గాక. అందుకే అపోస్తులుడైన పౌలు కూడా ఏమంటాడంటే, అక్రమము చేయు వారి యొద్ద నుండి మీరు తొలగిపోండి అంటాడు. ఉచితంగా ఆహారం కూడా తినకూడదు. రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఎవరు ఉండొద్దండి, వాళ్ళ నుండి తొలగిపోండి, డబ్బుల కోసం సేవ చేసేటోళ్ళ దగ్గర నుండి తొలగిపోండి అని ఎన్నోసార్లు ఈ మాట ఆజ్ఞగా రాయబడింది. అయినా కూడా ఇంకా వారినే ఆశీర్వదిస్తూ వారికే కానుకలిస్తూ, ఇంకా మీరు అమ్మేయండి క్రీస్తును, ఇంకా మీరు యూదా చేసిన పాపాన్నే చేయండి, అనేకుల ఆత్మీయ జీవితాన్ని చంపేయండి అని చెప్పి తెలిసి కూడా చాలా మంది ప్రోత్సహిస్తూ ఉన్నారు. తెలియక చాలా మంది అటువంటి పరిచర్యలో ఉన్నారు. సో ఆలోచన చేయాలి. అనేక అంటే ఎందుకు అపోస్తులుడైన పౌలు ఉచితముగా నేను సేవ చేస్తాను అని అంటాడంటే, కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఎక్కువ మందిని సంపాదించుకోవడానికి, గురిని క్రీస్తు మీదనే కలిగి ఉండడం కోసం, ఎక్కువ మందిని రక్షణలోకి నడిపించాలి కాబట్టి నేను ఉచితముగానే చేస్తా, నేను స్వతంత్రుడిగా ఉండాలని కోరుకుంటున్నా. అంటే డబ్బు విషయంలో నేను స్వతంత్రునిగా ఉండాలి, ఉచితంగా సేవ చేస్తా, దానివలన ఎక్కువ మందిని రక్షణలోకి నడిపించగలను. ఇది అపోస్తులుడైన పౌలు అంటే యూదా స్థానాన్ని భర్తీ చేసి ఎట్లా పరిచర్య చేయాలి, ఎట్లా నీతిగా ఉండాలి అనేది నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన మన ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం.
అందరూ కూడా రక్త మాంసాల్లో పాలు పంచుకోండి. అందరూ ఇళ్ళలో నుండే పాలు పంచుకు పాలు పంచుకుంటుంటారు కాబట్టి పాలు పంచుకోండి. చెప్పిన విషయాలను ఆశీర్వాదకరంగా కూడా దేవుడు మారుస్తాడు. భయపడొద్దు. అపోస్తుల కాలంలో ఇంటింటా ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు అని చాలా స్పష్టంగా రాయబడింది కాబట్టి భయపడకుండా మనకు ఆశీర్వాదకరంగా ఉంటాయని నమ్మి పాలు పంచుకోండి. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను యేసయ్య శరీరముగాను, ఈ పాత్రలోనిది యేసయ్య రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టె విరుచుట ద్వారా మా ప్రభు అయిన యేసు క్రీస్తు మా నిమిత్తం పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించినటువంటి రక్తాన్ని మేము అంగీకరించి ప్రభువా నీ శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని నీ రక్తం నిజమైన పానముగా తాగి మేము నీ యందును మీరు మా యందును నిలిచి ఉన్నాము. నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని పరిశుద్ధపరచండి. నేను మాలో ఉన్న పాపము, మాలో ఉన్న అవినీతి, మాలో ఉన్న అక్రమము, అబద్ధాలు, నైనా బలహీనతలు అన్నీ కూడా పాడైపోయి ఉండాలి తండ్రి. మాలో ఉన్న పరిశుద్ధత, ప్రేమ, నీతి, జ్ఞానము క్రీస్తునందు వర్ధిల్లాలి. నీ కృపలో నీ ప్రేమలో మేము వర్ధిల్లుచుండగా అనేకులు ప్రభువా క్రీస్తు సహవాసములో కాపురం ఉంటూ ఆశీర్వదించబడాలి. ఆ విధముగా నీ కృపను మా మీద కుమ్మరించమని ప్రభువైన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ వరకు క్రీస్తులో మనం నిలిచి ఉండులాగున దేవుడే క్రీస్తునందు మనల్ని ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు మనలో ఉన్న చెడును నశింపచేసి మంచిని జీవింపచేసి క్రీస్తులో మనల్ని పరిశుద్ధపరుస్తూ ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. దేవునికి స్తోత్రం. ఆయన మహాకృప కనికరం బట్టి తిరిగి రేపు ఉదయం మార్నింగ్ మన్నాలో.